నమస్కారం, welcome to GK News 9.
నుంచి 100 సంవత్సరాల సందర్భంగా ఈరోజు వర్ధంతి కార్యక్రమం, మొహమ్మద్ రఫీ గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సాయంత్రం వేళ ఇంత మంచి కార్యక్రమం, ముఖ్యంగా మొహమ్మద్ రఫీ గారు మేము చిన్నప్పుడు హిందీ పాటలంటే కేవలం మొహమ్మద్ రఫీ గారి పాటలంటేనే మంచి మెలోడీ సాంగ్స్ అన్నీ కూడా వారు పాడినటువంటి పరిస్థితి. మెలోడీ సాంగ్స్ అంటేనే మొహమ్మద్ రఫీ గారు. ఒక్కొక్క పాట జీవితంలో మన జీవితాన్ని నేర్పే విధంగా, జీవితంలో మనము ఏ విధంగా ఉండాలి అనే దాన్ని కూడా నేర్పించినటువంటి గొప్ప సింగర్ మొహమ్మద్ రఫీ గారు. అదేవిధంగా మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు కానీ మనం వారి యొక్క పాటలు వింటే అందులో నుంచి ఆ బయటకు వచ్చి దాన్ని మరి మనం ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి వారి గానంలో, వారి గొంతులో ఉంది. కాబట్టి అంత గొప్ప సింగర్ ఈరోజు మరి వారి పేరు మీద ఈ కార్యక్రమం చేపట్టిన భాయ్ సాబ్ జహాంగీర్ ఖాన్ సాబ్ వారికి ఇంతకుముందు కూడా మేము ఎస్ఎఫ్ఎస్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసినాం ఆ రోజు. కాకపోతే అక్కడ ఆ ఏరియాలో ఇంకా అందరికి అవేర్నెస్ ఎక్కువ కాబట్టి చాలా మంది వచ్చి ఎంజాయ్ చేసారు ఆ రోజు. కాబట్టి వారు ప్రతి సంవత్సరం జరుగుతారా? 9 సార్లు, 9 సార్లు సార్ కంటిన్యూ కదా, వెరీ గుడ్. అంటే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బహుశా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, దీనికి నన్ను ఆహ్వానించి, ఎందుకంటే సమయం మనం పాటల ద్వారా దీన్ని ఎంజాయ్ చేద్దాం, ఎందుకంటే మనకి అవకాశం రాదు. వారి యొక్క మొహమ్మద్ రఫీ గారి పాటలు ఎక్కువ మీరు పాడతారు ఇప్పుడు ఇక్కడ. కాబట్టి ఈ అవకాశం కల్పించినటువంటి ఆర్గనైజర్స్ అందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మ, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మ. ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా.
నా ఎదలో నా పదిలంగున్నవో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మ, ఎన్నడూ మరిసిపోనమ్మా నా పాటమ్మ. అమ్మ నాన్నల సంపాదనేమీ లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మార్చుకొని కన్న వాళ్ళ నిలిచి ఎన్నో ఊళ్ళు తిరిగి వచ్చి గెలుస్తావు. నిన్నే నమ్ముకొని బ్రతుకుతున్నాము పాటమ్మ, నిన్నే నమ్ముకొని బ్రతుకుతున్నాము పాటమ్మ. ఉన్ననాడు కలిసి తింటాము, ఉన్ననాడు కలిసి తింటాము, లేకుంటే నిన్ను తెలుసుకుంటాము, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మ, ఎన్నడూ మరిసిపోనమ్మా నా పాటమ్మ. Thank you, thank you, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.